ఆత్మకూరు అభివృద్ధి ప్రదాత ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించిన చెక్కును 6 మండలాల పరిధిలోని 45 సంవత్సరాల పైబడిన మహిళలతో కలిసి ఆత్మకూరు జెడ్పీ హైస్కూల్లో ప్రారంభించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో సభను ఉద్దేశించి ఎమ్మెల్యే విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ సభలో కూర్చొని ఉన్న మహిళలతో మమేకమై నిన్న జగనన్న అద్దంకిలో ప్రారంభించిన సిద్ధం సభకు మీరు విచ్చేశారా అంటూ ఆప్యాయంగా పలకరిస్తూ ఆ సభకు వచ్చిన జనం వారి బిడ్డను ఒకసారి చూడాలా అనే ఉద్దేశంతో వారి మొహంలో తేజస్సు అలా కనిపించిందని, అదే సందర్భంలో చంద్రబాబు నాయుడు తలపెట్టిన రా కదలిరా సభ ఫ్లాప్ అయిందని వ్యాఖ్యానించడం జరిగింది. అనంతరం పొదుపు మహిళలతో కలిసి చేయూత చెక్కును ఆవిష్కరించడం జరిగింది. అంతేకాకుండా సీఎం రిలీఫ్ ఫండ్ కింద వచ్చిన అమౌంట్ చెక్కును పలువురు బాధితులకు అందచేయటం జరిగింది.
ప్రతి ఇంట్లో మంచి జరుగుంటే మాత్రం ఆయనకి సైనికులుగా తయారయ్యి మీ ఇంట్లోనే కాదు, పక్కింట్లో కూడా కాదు, మీ వీధే కాదు, మీ ఊర్లో పక్క ఊర్లో కూడా మొత్తం తిరిగి మళ్ళీ మన ముఖ్యమంత్రి గారు కోరినట్టు 175 స్థానాలకి 175 స్థానాలు మనం కానుకగా అయ్యాలని చెప్పి మేము చెప్పాం. ఆ సభలో అయితే అది నిరూపించుకున్నారు, ఇంకా తిరుగు లేదని. అస్సలు ఒక్క మనిషి కూడా అక్కడ వచ్చిన మనిషి అక్కడి నుంచి బయలుదేరి దాదాపు నాకు తెలిసి మాత్రం మీ ఊళ్ళలోకి వచ్చి చెప్పేసి ఉంటాడు ఆ తిరునాళ్ళు ఏ విధంగా జరిగాయి. మామూలుగా ఆ కొండకు పోయినప్పుడు, మన శబరిమల కొండకు పోయినప్పుడు, ముఖ్యంగా కార్తీక మన సంక్రాంతి అప్పుడు జ్యోతి కనపడుతుంది ఒకటి. ఆ జ్యోతి చూడడానికి ఎన్నో మంది తగిలిపోతారనమాట. అక్కడ ఒక 2-3 రోజులు పైకి నెట్టి ఆ కొండకి ఆ జ్యోతి చూడడానికి పోతూ ఉంటారు. ఆ విధంగా అదే భక్తితో ఆ రోజు అందరూ వచ్చారు. నేను అనుకోను వాళ్ళందరూ మళ్ళీ మీ ఊరికి వచ్చి చెప్పుంటారు. ఆ ఒక్క దీపం చూడడానికి ఇక్కడ మన ముఖ్యమంత్రి జగన్ చూడడానికి ఆ రోజు అంతా వచ్చి దాదాపు 5-6 కిలోమీటర్లు నడిచి మళ్ళీ మనకు అట్లాంటి ముఖ్యమంత్రి కావాలి అని చెప్పేసి కోరుకుంటున్నారు. ఆ ఆలోచనలో కూడా మీరు కూడా ఉందని నేను భావిస్తున్నాను. తప్పకుండా ఈ ఎలక్షన్ మాత్రం చాలా ముఖ్యమైన ఎలక్షన్. మీ అందరికీ ఇంకొక 2 నిమిషాలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మాఫీ చేస్తామండి, రుణమాఫీ చేస్తామని చెప్పి అందరూ ఇంకా లోన్లు కట్టడం ఆపేశారు. మీకు డ్వాక్రా గ్రూప్స్ కూడా చాలా మందికి రుణమాఫీ చేస్తామని చెప్పేసరికి మీరు కూడా కట్టడం ఆపేశారు.
చేయూత పథకం విడుదల జరుగుతూ ఉంది.
దాదాపు మన ముఖ్యమంత్రి గారు చెప్పిన హామీలన్నీ ఏమేమి ఇచ్చారో దీంతో నేను అనుకోవడం 99.5% అయితే అమలు చేసి ప్రజలకి ఏ విధంగా ఒక రాజకీయ నాయకుడు నమ్మకం ఇవ్వాలి అది ఈ రోజు దాకా చూపించేసి, మధ్యలో మన కోవిడ్ వచ్చినా కానీ, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కానీ, ప్రభుత్వ ఆదాయం తగ్గినా కానీ ప్రజలకి ఇచ్చిన మాట మాత్రం తప్పకుండా ఒక నాయకుడిగా, ఒక గట్టి నాయకుడిగా నిలబడిపోయాడు. మీరందరూ చూసుంటారు, సిద్ధం సభ అని చెప్పేసి మేదరమెట్లో జరిగింది. అది 4వ సిద్ధం సభ. నేను అనుకోవడం ఇప్పుడు ఇండియాలోనే ఒక పెద్ద రికార్డుగా స్థాపించి ఒక నాయకుడికి ఏ విధంగా ప్రజల ఫాలోయింగ్ ఉందనేది ఆ 4 సభల ద్వారా తెలిసిపోతుంది. మిగతా కొన్ని పత్రికలు అయితే అక్కడ ఏం జరగలేదు అని చెప్తున్నా ఉన్నా, కానీ నేను స్వయంగా చూశాను. నేను స్వయంగా పోయి ఆ సభలో దాదాపు ఒంగోలు నుంచి మేదరమెట్ల దాకా ప్రయాణం చేస్తూ దారిలో ఎన్ని మంది వచ్చున్నారు, ఆ సభలో ఎన్ని మంది ఉన్నారు, అవన్నీ కళ్ళారా చూశాను. కాబట్టి ఆ సభలో ఉండే ప్రజల ప్రేమ, మన ముఖ్యమంత్రి వారి మీద ఎంత ప్రేమ ఉందనేది నేను నిజంగా స్వయంగా చూశాను. తప్పకుండా నాకు డౌటే లేదు, అది ప్రతి ఒక్కరూ వాళ్ళ ఊళ్ళకి పోయి మాత్రం చెప్పుకోవడం వల్ల మనకి 175కి తప్పకుండా సీట్లు వస్తాయని చెప్పేసి, 25 ఎంపీ సీట్స్ కూడా వస్తాయని చెప్పేసి నేను అనుకుంటున్నాను.